Hi hello welcome to H S B news. నేను మీ దాస్యం గౌతమి. ఈరోజు మనం కరీంనగర్ జిల్లా హుజురాబాద్ మండలం సిర్సపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నామండి. ఇక్కడ పోల్సాని రామారావు గారు సర్పంచ్గా ఘన విజయం సాధించారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి. సర్పంచ్ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
ముందుగా మీరు
హెచ్ఎస్బి న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
మీకు కూడా congrats sir గెలిచినందుకు మా మా ఛానల్ తరపున.
Thank thank you thank you thank you.
అసలు మీ కుటుంబ నేపథ్యం ఏంటి? రాజకీయాల్లోకి రావాలనే ఆలోచన మీకు ఎలా వచ్చింది?
నేను మా కుటుంబం వ్యవసాయ కుటుంబము. గత పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి కూడా నేను రాజకీయాలల్లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండే రాజకీయాలలో ఉన్నా. గతంలో తెలుగుదేశం పార్టీలో మండల పార్టీ ప్రెసిడెంటు, జిల్లా party secretary, Huzurabad market committee చైర్మన్గా గతంలో పనిచేసినాను. ఈ మధ్యలో విలేజ్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో రాజకీయాలకు వచ్చిన.
రైతుల సమస్యలు ఎలా ఉన్నాయి మీ గ్రామంలో? తాగునీటి సరఫరా కానివ్వండి, రైతులకు ఎలాంటి కార్యాచరణను అందిస్తారు మీరు?
మా గ్రామం వ్యవసాయ వ్యవసాయ గ్రామం ఇది. ఎస్ఆర్ఎస్పి కింద హండ్రెడ్ పర్సెంట్ నీటిపారుదల ఉంటుంది. అన్ని వ్యవసాయ బావులు ఉంటాయి. కరీంనగర్ జిల్లానే హయ్యెస్ట్ వ్యవసాయ పరంగా ఉత్పత్తి దిగుమతి ఎక్కువ ఉండే గ్రామం మా సిర్సపల్లి గ్రామము. రైతులందరూ కూడా కష్టపడి బాగా అధిక దిగుబడిని ఇచ్చే గ్రామం ఇది.
ఈ పారిశుద్ధ్యం కానివ్వండి, రోడ్లు, డ్రైనేజీల వ్యవస్థ ఎలా ఉంది?
ఎన్నటికీ రోజు రోజుకు గ్రామం డెవలప్మెంట్ అయినా కొద్దీ కూడా పారిశుద్ధ లోపాలు ఇంకా ఉన్నాయి. దీనికి ఏంటంటే మనం ఎంత చేసినా ఇంకా మెరుగుపడాల్సిన అవసరం ఉన్నది. దానిని నేను దృష్టిలో పెట్టుకొని మా స్టాఫ్ను, సిబ్బందిని కూడా వాళ్ళతోటి తోటిపాటు ఉండి మంచిగా ఇంకా ఎక్కువ చేసే అవకాశం ఉన్నది. దానికి సిబ్బంది కూడా మాకు కొంచెం తక్కువ ఉన్నది. రెండు వేల పదకొండు జనాభా ప్రకారంగానే సిబ్బంది ఉన్నారు. ఇప్పుడు జనాభా పెరిగింది. గవర్నమెంట్ ద్వారా కూడా మేము మన ప్రయత్నం చేసినాం మీటింగ్లో. ఇంకొక ఇద్దరు ముగ్గురు స్టాఫ్ కావాలి. వాళ్ళను వచ్చినా రాకున్నా వాళ్ళతో కలుపుకపోయి అన్ని వాడాలల్లా పారిశుద్ధ్యం చేసే ప్రయత్నం చేస్తాం.
యువకులకు ఎలాంటి ముందుకు వెళ్ళే జాబ్స్ పరంగా ఎట్లా చర్య తీసుకుంటారు?
ఇది వ్యవసాయం ఎంత ఉన్నా కూడా ఈ రోజులలో IT రంగానికే ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము వాళ్ళకు కావాల్సిన ట్రైనింగ్స్ అవి కూడా మా గ్రామ పంచాయతీ, నా సొంతంగా నాకున్న ఎవరైనా స్వచ్ఛంద సంస్థల వాళ్ళతోటి కలిసిమెలిసి ఊళ్ళల్లో ఇక్కడ కూడా ఒకటి సెంటర్లకు ఏర్పాటు చేసి యువకులకు ముందుకు పోయేందుకు ట్రైనింగ్ సెంటర్లు ఏర్పాటు చేస్తా. నాకున్న గత రాజకీయ అనుభవంతో ముందుకు తీసుకుపోతా వాళ్ళందరినీ.
వితంతువులకు, వృద్ధులకు పెన్షన్ వస్తుందా సకాలంలో?
కొన్ని గతంలో ప్రభుత్వం ఇచ్చిండ్రు, కానీ ఇంకా చాలామందికి రావాలి. గత సంవత్సరం రెండు సంవత్సరాలకి వెళ్ళి కూడా ఇంకా దాన్ని పెండింగ్లోనే ఉన్నాయి. దాని ఆప్షన్ ఇప్పుడు మళ్ళీ కనుక ఇచ్చేది ఉంటే నిజ నిజాయితీగా ఎవరైతే అర్హులు అయితే ఉన్నారో వాళ్ళందరికీ తప్పకుండా నేను ప్రయత్నం చేస్తాను ఇచ్చేటందుకు.
దేవాలయాలు, గుడి, బడికి సంబంధించిన విద్యా పాఠశాలలు అవి ఎలా ఉన్నాయి మౌలిక వసతులు?
దేవాలయం అంటే మాకు ప్రాచీన దేవాలయం శివాలయం ఉంటుంది. వేములవాడలో ఎన్ని సౌకర్యాలు అయితే ఉన్నాయో మా దగ్గర కూడా ఒక ఐదు ఆరు వందల సంవత్సరాల క్రితం నుంచి కూడా పెద్ద టెంపుల్ మాది. శివరాత్రి కానీ పూజలు కానీ మాకు ప్రతి సంవత్సరం బాగా జరుగుతుంది. ఇంకా మాకు ఇక్కడ ఇక నా సొంతంగా ఒకటి నవగ్రహ గుడి కట్టిన, ఒకటి పోషమ్మ గుడి, అందరి సహకారంతో దుర్గమ్మ గుడి టెంపుల్ కూడా నేను కట్టడం జరిగింది. మాకు ఇంకా పెండింగ్ ఉన్నదంటే ఒకటి ఎస్సీ కాలనీ పోషమ్మ గుడి కట్టాలి. రామాలయం ఊరు అందరి చిర చిరకాల వాంఛ రామాలయం ఉంటుంది. దాన్ని కూడా నా హయాంలో ఈ ఐదు సంవత్సరాల లోపల పూర్తి చేయాలని నేను అనుకుంటున్నా. ఈ మధ్యలో ఒక రెండు మూడు నెలల్లో దానికి ప్రారంభం చేద్దాం అనుకుంటున్నా అందరి సహకారంతో.
చివరిగా మీరు గెలిచినందుకు మీ గ్రామ ప్రజలకు ఏం సందేశం ఇస్తారు?
వాళ్ళు ఏ ఉద్దేశంతో రామారావు గెలిస్తే మంచి జరుగుతుంది, మాకు న్యాయం జరుగుతుంది అనే ఉద్దేశంతో నన్ను గెలిపించిండ్రు. ఆ ఆ విజయాన్ని నేను కాపాడుకుంటూ, నా విలువను ఇంకా కాపాడుకుంటూ వాళ్ళందరికీ మంచి సేవ చేసి మళ్ళీ దిగిపోయే ముందు కూడా నేను ఇదే విధంగా మంచి మంచి వ్యక్తి రామారావు అనే విధంగా నేను చేసుకుంటూ, అటు కౌశిక్ రెడ్డి గారు మా ఎమ్మెల్యే గారు ఉన్నారు, మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు. నాకున్న గత అనుభవంతో వాళ్ళందరినీ కోఆర్డినేషన్ చేసి మా గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని చెప్తాను.
సిర్సపల్లి గ్రామంలో మనతో పాటు జనగం రాజేష్ కుమార్ గారు ఉప సర్పంచ్ గారు కూడా ఉండడం జరిగింది. ఒకసారి తనతో కూడా మాట్లాడదాం. రాజేష్ కుమార్ గారు, చెప్పండి, మీ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
హాయ్, నమస్తే అండి. HS HSB news channel వారికి. నేను ఇప్పుడే కొత్తగా రాజకీయంలోకి వచ్చాను. నేను ఎన్ని రోజుల బట్టి వ్యవసాయం చేసుకుంటూనే ఉన్నాను. మా గ్రామంలో సర్పంచ్ గారు చెప్పినట్టు సమస్యలన్నిటికీ మా సర్పంచ్ గారితో వెనుక ఉండి అన్ని విధాలలో సహకరిస్తానని. మా సర్పంచ్ గారు చాలా అనుభవం ఉన్న వ్యక్తి. అతను దాదాపు ఒక నలభై నలభై ఐదు సంవత్సరాల సంది రాజకీయంలో ఉన్నారు. అతనికి అన్ని విషయాలు తెలుసు. మేము మేము మాకేమైనా తెలియకున్నా కూడా మేము సర్పంచ్ గారి వెనుక ఉండి వారి వారి సలహాలు తీసుకొని మేము ముందుకు ఒక అడుగు వేస్తామని చెప్పుకుంటున్నాను.
రామారావు గారు సర్పంచ్ గారు చెప్పడం జరిగింది. ఏదైతే పెండింగ్లో ఉన్న పని పోచమ్మ గుడి కానివ్వండి, రామాలయం గుడి కానివ్వండి, పై అధికారులతో ఎమ్మెల్యే గారితో మాట్లాడి తప్పకుండా నా పదవీ కాలంలో ఫస్ట్ అదే బాధ్యత తీసుకొని చేస్తానని ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. మరింత సమాచారం కోసం చూస్తూనే ఉండండి. కెమెరామ్యాన్ చెంగెల్లి నరేష్తో దాస్యం గౌతమి, hsb news.